Hi friends, welcome back to my channel vintage cooking. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి అడవి పంది మాంసం. ఈ అడవి పంది మాంసం అనేది మా ఊర్లో అప్పుడప్పుడు తెస్తూ ఉంటారు. వాళ్ళు వేటకి వెళ్ళి ఉర్రు కానీ లేకపోతే బాంబులు కానీ వేసి పడతారు. ఈరోజు మా ఊరు తేవడం జరిగింది. అప్పుడు వచ్చేసరికి మేము కేజీ తీసుకున్నాం. ఈ అడవి పంది కూర ఎలా చేయాలో మీకైతే చూపిస్తాను. చూపించే ముందు ఇంకా మన ఛానల్ చూస్తే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వీడియోకి అయితే లైక్ చేయండి. ఇప్పుడు ఈ అడవి పంది కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తాను, చూడండి. ఇది వచ్చేసరికి కేజీ అడవి పంది మాంసం శుభ్రంగా ఔర్లో ఎక్కువ కొట్టించుకున్నాం. ఈ ఔర్లు అనేది చాలా రుచికరంగా ఉంటాయి, అందుకే ఔర్లు అనేది ఎక్కువగా కొట్టించుకున్నాం. అలాగే నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక చిన్న సైజు మూడు టమాటీలు, ఒక పది పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది వచ్చేసరికి మన స్పెషల్ మసాలా. ఇది మటన్ కర్రీలో కానీ ఇలాంటి నాన్ వెజ్లో ఏ కర్రీ అయినా ఈ మసాలా వేసుకుంటే అదిరిపోతుంది. అలాగే మూడు కరివేపాకు రెమ్మలు, సాల్ట్, పసుపు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, ఆయిల్. ఇవే ఫ్రెండ్స్ మనకి అడవి పంది మాంసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ముందుగా వచ్చేసరికి ఈ పంది మాంసం మనకి వచ్చేసరికి ఔర్లు చూసారా ఎంత పెద్ద ముక్కలు ఉన్నాయో. ఇప్పుడు వచ్చేసరికి వీటిని కోసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. ఈ ఈ ఔరు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, అందుకే కొంచెం ఎక్కువగా కొట్టించుకున్నాము, అడిగి మరీ వేయించుకున్నాము. ఇది మరీ పెద్ద ముక్కలు కాకుండా మరీ చిన్న కాకుండా కొంచెం మీడియంగా అయితే కోసుకోవాలి, అప్పుడే మనకి అనేది బాగా ఉడుకుతుంది. చూసారా, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నాను. ఇది వచ్చేసరికి ఎంత కడిగాను, మళ్ళీ ఇంకోసారి కడుక్కోను శుభ్రంగా. ఈ మాంసాన్ని ఇందాక ఒకసారి కడుక్కున్నాను, ఇప్పుడు కూడా శుభ్రంగా కడుక్కున్నాను. ఇప్పుడు ఇలా పిండుకొని ఈ జిబ్బులకైతే వేసేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి కూడా కోసేసుకుందాం.
పొయ్యి అయితే వెలిగించుకున్నానండి. ఇప్పుడు ముందుగా సెట్ అయితే పెట్టుకుంటున్నాను. ఈ సెట్ పెట్టుకొని ఒక తగినంత ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే హీటెక్కింది. ఇప్పుడు ముందుగా వచ్చేసరికి పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. అలాగే సన్నగా కోసుకున్న ఉల్లిపాయలు ఈ రెండు వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపించాలి. ఈ ఉల్లిపాయలు వేసుకొని రెండు నిమిషాల పాటు వేపించానండి. మనం చూడండి లైట్ గోల్డెన్ కలర్ అయితే వచ్చింది కదా. ఇప్పుడు వచ్చేసరికి మనం ముందుగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇది వేసుకొని పచ్చి వాసన పోయే వరకు బాగా మగ్గించాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మగ్గించాను రెండు నిమిషాల పాటు. మనకి పచ్చి వాసన అయితే పోయిందండి. ఇప్పుడు వచ్చేసరికి రెండు రెమ్మలు కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. అలాగే టమాటీలు కూడా వేసేసుకుంటున్నాను. ఈ రెండు వేసి మరొక రెండు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఈ కరివేపాకు అనేది నాన్ వెజ్లో ఇలా స్టార్టింగ్లో అయితే వేసుకోవాలి. మంచి మనకి మంచి ఫ్లేవర్గా అనేది వస్తుంది. టేస్ట్ మరొక లెవెల్కి తీసుకెళ్తుందండి ఈ కరివేపాకు. ఈ టమాటీలు వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా మగ్గించానండి. మనకు వచ్చేసరికి టమాటీలు కూడా బాగా ఓడిపోయాయి. ఇప్పుడు వచ్చేసరికి మనం ముందుగా కడిగి పెట్టుకున్న అడవి పంది మాంసం అయితే ఇందులో వేసుకుంటున్నాను. ఇది వేసుకొని బాగా కలుపుకుందాం. ఇది మొత్తం కలిసేటట్టు కలుపుకున్నానండి. ఇప్పుడు వచ్చేసరికి ఒక రెండు నిమిషాల పాటు బాగా మగ్గనిద్దాం. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా మగ్గనిచ్చాను. చూడండి, మనకు కొంచెం వాటర్ కూడా వచ్చింది ఇందులో నుంచి. ఇప్పుడు వచ్చేసరికి కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేయాలి, అవి కూడా వేసేద్దాం. ఒకసారి కలుపుకుందాం. ముందుగా వచ్చేసరికి ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక రెండు స్పూన్లు సాల్ట్. ఇది రెండు వేసి ఒకసారి బాగా కలుపుకుందాం.
ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మళ్ళీ బాగా ఉడకనిద్దాం. మధ్య మధ్యలో ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకు అడుగు పట్టకుండా ఉంటుంది. మూత పెట్టుకొని ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించానండి. మనకు వచ్చేసరికి ఇప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలి. ఆ ఇంగ్రీడియంట్స్ కూడా వేసేసుకుందాం. ఒక మూడు స్పూన్లు కారం అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ గరం మసాలా. ఇది వచ్చేసరికి ఇందాక చెప్పాను కదండి, ఇది వచ్చేసరికి స్పెషల్ మసాలా. ఏ నాన్ వెజ్లో అయినా ఇది వేసుకుంటే రుచి అనేది మరింత ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే ఇందులో వచ్చేసరికి ఒక స్పూన్ ధనియాల పొడి. ఈ మసాలాలన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. ఈ మసాలాలన్నీ వేసుకొని బాగా ఈ ముక్కలకి పట్టేటట్టు బాగా కలుపుకున్నానండి. ఇప్పుడు వచ్చేసరికి ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు మగ్గనిద్దాం మూత పెట్టుకొని. ఇలా మూత పెట్టి ఉడికించడం వల్ల ఈ మసాలా ఫ్లేవర్ అనేది ఈ ముక్కలకి బాగా పట్టుకుంటుందండి. ఆ విధంగా పట్టుకుంటుందని నేను మూత పెట్టి బాగా ఉడికించాను. ఇప్పుడు వచ్చేసరికి ఈ మాంసంలోనికి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ అడవిపంది మాంసం అనేది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బాగా ఇంకొక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికిస్తే మనకి బాగా ఉడుకుతుంది. వాటర్ వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గించానండి. చూసారా, మనకి గ్రేవీ అనేది అలా ముక్కలకి పట్టేటట్టు అయితే ఉంది, సెమీ గ్రేవీ. వచ్చేసరికి మనకి కొత్తిమీర అందుబాటులో లేదు కాబట్టి మళ్ళీ కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఈ కరివేపాకు వేసుకోవడం వల్ల కొంచెం మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది కరివేపాకు కూడాను. ఈ కరివేపాకు వేసుకుని ఒకసారి కలుపుకుందాం. మనకి పర్ఫెక్ట్గా మనం అడవి పంది మాంసం అయితే వండేసాం కదండి. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చూద్దాం. ఇందులోకి అయితే వేసుకుంటున్నాను.
ఇప్పుడైతే ఇందులోకైతే వేసుకున్నాం కదండి. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేస్తున్నాను. అబ్బాబా ఏముంది, అదిరిపోయింది. ఇది వచ్చేసరికి చాలా టేస్ట్గా ఉంది ఈ అడవి పంది మాంసం. నేను చాలాసార్లు తిన్నాను, అన్నిటికన్నా ఇప్పుడు వచ్చేసరికి నేను ఎప్పుడైతే వండలేదు, ఇదే ఫస్ట్ వండడం అయితే చాలా టేస్ట్గా వచ్చింది, సూపర్గా ఉంది. ఇప్పుడు నిమ్మకాయ పిండుకొని తిందాం. అలాగే దీంతో కాంబినేషన్ ఉల్లిపాయ కూడా ఉంది. ఏం రుచి, అద్భుతం, చాలా బాగుంది, చాలా బాగుంది టేస్ట్ వచ్చేసరికి. ఇప్పుడు వచ్చేసరికి ఆనియన్ నంచుకుందాం. అబ్బా సూపర్ ఏముంది. దీని ముందు ఏ మాంసం కూడా సరిపోదు. ఈ అడవి పంది మాంసం అనేది అంత రుచిగా ఉంది, చాలా బాగుంది, అదిరిపోయింది టేస్ట్, సూపర్గా ఉంది. మీకు కూడా ఈ అడవి పంది దొరికినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పిన ప్రాసెస్లో చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఎలా వండుకున్నారో మీరు కూడా కామెంట్ చేయండి. చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా మీకు దొరికినట్లయితే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో కుకింగ్ వీడియోస్ కోసం మన వింటేజ్ కుకింగ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్.